హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈ మధ్య నా ఫేస్ని మార్చి పెడుతుంటే నా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగుంది, నా ఫొటోస్ చెయ్యి, నా ఫొటోస్ చెయ్యి అని అడుగుతున్నారు. అందరికీ నేనే చెయ్యనవసరం లేకుండా ఎవరికి వారు చేసుకునేలా ఈ యాప్ గురించి, నేను యూస్ చేసే వాటి గురించి చెప్పాలనుకుంటున్నాను. మరి ఈ యాప్ గురించి తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఫుల్గా అర్థమవుతుంది. మరి నేనైతే గూగుల్లోకి వెళ్ళాను. అందులో రీమేకర్ ఏఐ అనే టైప్ చేశాను. ఇలా ఓపెన్ అయ్యింది. తరువాత కిందకి స్క్రోల్ చేస్తే రీమేకర్ ఏఐ ఫ్రీని ఓపెన్ చేస్తే ఇలా అయితే వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత అయితే మన సింగిల్ ఫేస్ చేసుకోవాలన్నా, మల్టిపుల్ ఫేసెస్ చేయాలన్నా ఇక్కడ క్లిక్ చేయొచ్చు. అప్లోడ్ ఇమేజ్ దగ్గర క్లిక్ చేస్తే మన గ్యాలరీని అయితే ఓపెన్ అవుతుంది. ఆ గ్యాలరీలోంచి మనకి నచ్చిన ఇమేజ్ని అయితే ముందుగా డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఫోటో పెడతాము. మన ఫొటోస్ని క్లిక్ చేసి స్వాప్ చేస్తే మనకి ఇమేజ్ వస్తుంది. అయితే రీమేకర్ ఏఐ ఫ్రీ దాంట్లో, ఆన్లైన్ ఫ్రీలో అయితే కొన్ని మాత్రమే, ఒక 4-5 మాత్రమే మనం చేసుకోగలం. తర్వాత అయితే ఇలాగా క్రెడిట్ అని చెప్పేసి వస్తుంది. మనం దానికి బై చేయాలి. మన ఫేస్ అయితే అవ్వదు అది, మనం క్రెడిట్ చేస్తేనే కానీ మనీ. మరి ఫ్రీగా ఎలా చేయాలి అనుకుంటున్నారు కదా, చూసేయండి. మరి రీమేకర్ ఏఐ యాప్కి స్వైప్ చేస్తే అవైతే క్లిక్ అవ్వలేదు. అయితే నేను మల్టిపుల్ ఫేసెస్ చేద్దామని చెప్పి అదే క్లిక్ చేశాను. మల్టిపుల్ చేద్దామని చెప్పి అదైనా అవుతుందేమో అని. అప్లోడ్ ఇమేజ్ దగ్గరికి వెళ్తే మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీలోంచి అయితే మల్టిపుల్ చేశాను, మల్టిపుల్ ఇమేజ్ని. మల్టిపుల్ ఇమేజ్ చేసిన తర్వాత చాలాసేపు అయితే క్లిక్ అయింది. అది కూడా బై చేయమని చెప్పే చూడండి, డాలర్స్ రూపంలో, ఇండియన్ రూపీస్లోని మనం ఎలా పే చేయాలనుకుంటున్నామో అక్కడ అడుగుతుందన్నమాట. మనకి ఇంత అవసరం లేకుండా నెక్స్ట్ అయితే బ్యాక్ అయితే వెళ్ళాను. మళ్ళీ గూగుల్లోనే అలా కిందకి స్క్రోల్ చేస్తే రీమేకర్ ఏఐ ఫేస్ స్వాప్ అని చెప్పి యాప్ ఉంటుంది. అందులో కింద ఇంకో కూడా యాప్ ఉంది. ఈ యాప్ని అయితే నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. ఆ ఇన్స్టాల్ చేసిన తర్వాత రీమేకర్ ఏఐను ఓపెన్ చేస్తే, ఫేస్ ఏఐను ఓపెన్ చేస్తే అప్లోడ్ ఫేస్ అని చెప్పేసి ఉంటుంది. అది క్లిక్ చేయాలి.
వన్ ఫోటో అయితే నేను క్లిక్ చేశాను, మనకి ఏది కావాలనుకుంటున్నామో అది. నెక్స్ట్ అయితే మన ఫేస్ ఏదైతే పెడతామో అది కిందన పెట్టాలి. తర్వాత నా నెక్స్ట్ ఫోటోని క్లిక్ చేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వాప్ ఇమేజ్ అని చెప్పేసి వస్తుంది. అక్కడ నా ఫేస్ని మళ్ళీ క్లిక్ చేశాను. అది అలా స్వాప్ అవుతుందన్నమాట. టైం అయితే పడుతుంది. వచ్చింది కదా, ఫోటో అయితే మారింది. అలా మనకి నచ్చిన ఫొటోస్ని అయితే మనం ముందుగా డౌన్లోడ్ చేసుకొని గ్యాలరీలో పెట్టుకొని మన ఫేస్ని కిందన అప్లోడ్ చేస్తే అలా ఫేస్ అయితే వస్తుంది. అది మనం షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మల్టిపుల్ ఇమేజెస్ కూడా మనం చేసుకోవచ్చు. మల్టిపుల్ ఇమేజెస్ ఎన్నైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ శివుడు పార్వతిది అయితే క్లిక్ చేశాను. అక్కడి నుంచి కిందన రెండు వచ్చాయి కదా, బాయ్ అండ్ గర్ల్, అలా విడిగా చూపిస్తాయి. మన ఫేస్ని క్లిక్ చేసిన తర్వాత మన ఫేస్ అయితే మారిపోతుంది చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫేస్లను అయితే ఎలా స్వాప్ చేసామో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎన్ని ఫేస్లైనా మార్చుకోవచ్చు. Thank you for watching. Bye bye.